హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక చిన్న కథ చెప్పబోతున్నాను. స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఇది ఒక వ్యక్తి గురించిన కథ. అతను డబ్బు సంపాదించడానికి విదేశాలకు వెళ్ళినప్పుడు ఇక్కడ ఇంట్లో ఉన్న తన అమ్మ నాన్న మరియు భార్యకు జరిగిన అన్యాయం గురించి మనకు చెప్పే కథ. అసలు అజయ్ వాళ్ళని ఎలాంటి స్థితిలో చూశాడు, తన వాళ్లకు జరిగిన అన్యాయానికి ప్రతీకారంగా ఏం చేశాడు అనే విషయాలు ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. ఫ్రెండ్స్, ఈ యథార్థ సంఘటన ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీలో జరిగింది. అజయ్ ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందినవాడు. అతనికి ఒక అన్నయ్య, తన పేరు యోగేష్. ఆ తర్వాత కొద్ది రోజులకు యోగేష్కి పెళ్ళవుతుంది. అజయ్ తన వదిన ఇంట్లోకి వచ్చినందుకు సంతోషించాడు. అజయ్ తన వదినని ఎంతగానో గౌరవించేవాడు. ఆ తర్వాత కొద్ది రోజులకే అజయ్కు పెళ్ళయింది. అజయ్ భార్య పేరు జ్యోతి. జ్యోతి వాళ్ళు చాలా పేదవాళ్ళు, కానీ జ్యోతి చాలా మంచి అమ్మాయి, మంచి కుటుంబం. ఆమె తన ఇంట్లో వాళ్లకు చాలా సేవ చేసేది. తన అత్త మామయ్యలు అజయ్ అన్నా వదినలని ఎంతగానో గౌరవించేది. కానీ మరోపక్క అజయ్ వాళ్ళ వదిన అజయ్ని తన మాటలతో ఎప్పుడూ తన వాసంలో ఉంచుకుంది. అజయ్ వాళ్ళ వదిన అజయ్కి ఏమి చెప్తే అది చేసేవాడు. అజయ్ ఆఫీసు నుంచి వచ్చిన తర్వాత కూడా నేరుగా తన భార్యతో మాట్లాడకుండా వాళ్ళ వదినతోనే మాట్లాడేవాడు. కానీ అన్నింటినీ జ్యోతి భరించింది. కొన్నిసార్లు అజయ్ వాళ్ళ వదిన మాటలు విని జ్యోతిని కొట్టేవాడు కూడా. అజయ్ వాళ్ళ వదినకి ఎప్పుడు చూసినా డబ్బు ఆసే. అందుకే ఒకరోజు అజయ్కి చెప్పి, చాలామంది విదేశాలకు వెళ్ళి డబ్బు బాగా సంపాదిస్తున్నారు, మీరు కూడా విదేశాలకు వెళ్ళి బాగా సంపాదిస్తే మనందరం కూడా చాలా బాగా బతకొచ్చు అని చెప్పింది. ఇది అజయ్ని ఆలోచించేలా చేసింది. చివరకు విదేశాలకు వెళ్ళడానికి రెడీ అయిపోయాడు. ఇక అజయ్ మొత్తం ప్రాసెస్ కంప్లీట్ చేసేసి సౌదీ అరేబియాలో ఉద్యోగం కోసం వెళ్ళిపోయాడు. అయితే అక్కడి నుంచి అజయ్ వాళ్ళ వదినకు డబ్బు పంపిస్తే ఆమె ఇంటిని నడిపే విధంగా ముందే అజయ్ని ఒప్పించింది వాళ్ళ వదిన. అయితే అజయ్ దుబాయ్ వెళ్ళిన దగ్గర నుంచి ఎప్పుడు డబ్బు పంపినా వాళ్ళ వదినకు పంపించేవాడు. ఆమె మొత్తం చూసుకుంటూ ఉండేది. కానీ రాను రాను అజయ్ వాళ్ళ వదినలో మార్పు రావడం మొదలైంది. యోగేష్ మరియు వాళ్ళ ఆవిడ అజయ్ పంపించే డబ్బుతో విలాసాలు చేసేవారు. అజయ్ భార్యను మరియు వాళ్ళ తల్లిదండ్రులను సరిగ్గా చూసేవారు కాదు. ఇదంతా కూడా అజయ్కేమీ తెలీదు. మరోపక్క అజయ్ వాళ్ళ వదిన అజయ్ వాళ్ళ అమ్మా నాన్న పేరు మీద ఉన్న ఆస్తిని కూడా తన పేరు మీద రాయించేసుకుందామని ప్లాన్ వేసింది. లేకపోతే మొత్తం ఆస్తి అజయ్కి వెళ్ళిపోతుందేమో అని వాళ్ళ భయం. దీనికి తగ్గట్టుగా వాళ్ళు ఆస్తి కొట్టేయడానికి ప్లాన్ చేశారు. యోగేష్ వాళ్ళ తల్లిదండ్రులకు మనకు ప్రభుత్వం ఒకటి వస్తుంది అని చెప్పి దానికోసం మీ సంతకాలు కావాలి అని చెప్పి వాళ్ళని తాలూకా ఆఫీస్కి తీసుకుని వెళ్ళాడు. వాళ్ళ తల్లిదండ్రులు ముసలి వాళ్ళు కావడం, ఎటువంటి అవగాహన లేకపోవడంతో ఏం జరుగుతుందో అర్థం అవ్వలేదు. అలా ఆ రోజు యోగేష్ మరియు అతని భార్య తల్లిదండ్రులను తాలూకా ఆఫీస్కు తీసుకెళ్లి వాళ్ళ పేరు మీద ఉన్న ఆస్తి మొత్తం కూడా వీళ్ల పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించేసుకున్నారు. ఈ విషయం వాళ్ళెవరికీ తెలీదు. వాళ్ళకి పెన్షన్ వస్తుంది అని నమ్మకంగా చెప్పి నెమ్మదిగా పని కానిచ్చేస్తాడు. ఇది జరిగిన కొద్ది రోజులకే యోగేష్ తన తల్లిదండ్రుల్ని మరియు అజయ్ భార్య జ్యోతిని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టసాగాడు. దుబాయ్లో ఉన్న అజయ్కి ఈ విషయాలు ఏమీ తెలియవు. అసలు అజయ్ మాత్రం ఎప్పటిలాగే ప్రతిసారి డబ్బు పంపిస్తూనే ఉన్నాడు. కానీ అజయ్ తల్లిదండ్రులు మరియు అతని భార్య జ్యోతి బతకడం కోసం వాళ్ళ గ్రామం నుంచి కొంచెం దూరంలో ఉన్న రైల్వే స్టేషన్ దగ్గరకు వచ్చి భిక్షాటన చేసుకుంటూ జీవితం సాగిద్దాం అనుకున్నారు. అలాగే వాళ్ళు భిక్షాటన చేస్తూ బతకసాగారు. తినడానికి సరిగ్గా తిండి లేదు, నీళ్లు లేవు, ఇల్లు లేదు, డబ్బు లేదు. పాపం వాళ్లను పట్టించుకోవడానికి అజయ్ కూడా దేశంలో లేడు. పాపం ఎవరు ఏది పెడితే అది తినేవారు. అలా రోజులు గడిచిపోతున్నాయి. జ్యోతి రైళ్లలో సంఘాలు అమ్ముతూ తన అత్త మామలను చూసుకుంటూ ఉండేది. అక్కడే ఏదో తింటూ అదే స్టేషన్లో జీవిస్తూ ఉంటారు. అలా అలా 2 సంవత్సరాలు గడిచిపోయాయి. ఇప్పటికీ అజయ్ వీళ్ల గురించి ఆలకించలేదు. కానీ ఒకరోజు సడన్గా అజయ్కి తన భార్య మరియు తల్లిదండ్రులు గుర్తుకొచ్చి సడన్గా ఇండియాకు వచ్చేస్తాడు. అయితే ఇంటికి వెళ్ళి చూస్తే ఇంటికి తాళం వేసుంటుంది. ఏం జరిగిందా అని ఇరుగు పొరుగు వాళ్ళని అడిగితే వాళ్ళు అజయ్తో, మీ అన్నయ్య వదినలు ఇక్కడ ఉన్న ఆస్తులు మొత్తం అమ్మేసుకుని ఇక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోయారు అని చెప్పారు. తన తల్లిదండ్రులు మరియు భార్య గురించి అడిగితే తెలీదు అని చెప్పారు. అప్పుడు అజయ్కు అర్థమైంది తాను ఎంత తప్పు చేశానో అని. తన వదిన మాటలు విని ఎంత తప్పు చేశానో అని కుమిలిపోయాడు. వెంటనే తన తల్లిదండ్రులను వెతుకుతూ రైల్వే స్టేషన్కి వెళ్ళాడు. అక్కడ తన తల్లిదండ్రులు భిక్షాటన చేయడం చూసి ఎంతగానో ఏడ్చాడు. తాను చేసిన తప్పుకు కుమిలిపోయాడు. సరాసరి తన తల్లిదండ్రుల వద్దకు వెళ్లి వాళ్ల పాదాల దగ్గర పడి ఏడవసాగాడు అజయ్. ఇంతలో వాళ్ల కోసం నీళ్లు తేవడానికి వెళ్లిన జ్యోతి అక్కడికొచ్చింది. జ్యోతి తన భర్తను చూడగానే ఎక్కడ లేని ఆనందం వస్తుంది. ఆమెకు తన భర్త అజయ్ అంటే ఎంతో ఇష్టం. అప్పుడే అజయ్కు తన భార్య తనని ఎంత ప్రేమిస్తున్నది అర్థమవుతుంది. తన భార్యను పట్టించుకోలేదని బాధపడతాడు. నలుగురు ఒకళ్ళనొకళ్ళు పట్టుకుని ఏడవసాగారు. ఎలాగైనా సరే తన తల్లిదండ్రులు మరియు తన భార్యకు ఎటువంటి లోటు లేకుండా చూసుకుందామని అనుకున్నాడు అజయ్. ఇక ఏది ఏమైనా సరే తాను వాళ్లను వదిలి ఎక్కడకు వెళ్ళనని చెప్పాడు. అజయ్ తల్లిదండ్రులు అజయ్తో, నువ్వు నీ భార్యను ఒక్కరోజు కూడా సరిగ్గా చూసుకోలేదు, కనీసం భార్యగా కూడా గౌరవించలేదు. కానీ తానే మమ్మల్ని ఇన్ని రోజులు చూసుకుంది. ఇప్పటికైనా నీ భార్యతో ఆనందంగా ఉండు అని చెప్పారు. అజయ్కు తన తప్పు తెలిసొచ్చింది. ఇక అజయ్ తన భార్య జ్యోతితో చెప్తాడు, ఇక నుంచి నువ్వు ఈ పనులు చెయ్యొద్దు, నేను చేస్తాను, నేను మొత్తం చూసుకుంటాను అని చెప్పాడు. ఇన్నాళ్ళు సంపాదించిన డబ్బులు కూడా అజయ్ దగ్గర లేవు. ఇక చేసేది లేక కూలి పనులకు వెళ్లడం మొదలుపెట్టాడు. అజయ్ తన భార్య జ్యోతిని మరియు తన తల్లిదండ్రుల్ని తీసుకుని వేరే నగరానికి వెళ్ళిపోయాడు. అక్కడే ఒక కూరగాయల మార్కెట్ దగ్గరలో ఉన్న ఒక చిన్న గదిని అద్దెకు తీసుకున్నాడు. అక్కడే ఒక చిన్న షాప్లో సరుకులు లోడ్ చేయడం, అన్లోడ్ చేయడం ఇవన్నీ కూడా చేసేవాడు. అలా డబ్బు సంపాదించడం మొదలుపెట్టాడు. ఆ డబ్బును ఇంటి ఖర్చు కోసం వాడేవాడు.
అలా కొద్ది కొద్దిగా తాను చేసే ఉద్యోగంలో సంపాదన పెరగసాగింది. ఇప్పుడు ఇక వాళ్ళ సొంతంగా కూరగాయల దుకాణం తెరుద్దామని అనుకుంటారు. అనుకున్నట్టుగానే అజయ్ కూరగాయల మార్కెట్లో ఒక చిన్న స్టాల్ని అద్దెకు తీసుకుంటాడు. బయట నుంచి కూరగాయలను తీసుకొచ్చి షాప్లో అమ్మేవాళ్ళు. ఆ షాప్లో అజయ్ తండ్రి కూర్చునేవాడు. అలా అందరూ ఒకరికొకరు సహాయం చేసుకుంటూ డబ్బు సంపాదించడం మొదలుపెట్టారు. వాళ్ళ దగ్గర కూరగాయలు చాలా నాణ్యతతో ఉండడం, తక్కువకే దొరకడం వలన చాలామంది అక్కడే కొనడానికి ఇష్టపడేవారు. అజయ్ వెనుక ఉంది ఈ మొత్తం బిజినెస్ను చూసుకునేవాడు. అలా కొద్ది కాలానికే సంపాదించిన డబ్బుతో చిన్న స్థలం కొంటారు. మరికొన్ని రోజులకు ఆ స్థలంలో ఇల్లు కడతారు. చాలా కాలం అదే మార్కెట్లో పనిచేసిన అజయ్ అక్కడి లావాదేవీలను బాగా అర్థం చేసుకున్నాడు. ఆ తర్వాత సొంతంగా దుకాణం తెరిచి ఇంకా బాగా సంపాదించడం మొదలుపెట్టాడు. ఇలా కొంతకాలం గడిచిపోయింది. అజయ్ ఇప్పుడు బాగానే సంపాదిస్తున్నాడు. చాలా స్థలాలు కూడా కొన్నాడు. మరోపక్క ఆ రోజు అనుకోకుండా అదే మార్కెట్కు పని కోసం యోగేష్ మరియు అతని భార్య వచ్చారు. ఒకప్పటి డబ్బు పొగరు లేదు, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్న డబ్బు మొత్తం పోయింది. ఇప్పుడు వాళ్ళు పని కోసం ఊరూరా తిరుగుతున్నారు. అలా తిరుగుతూ తిరుగుతూ ఇక్కడికొచ్చారు. అక్కడ తన తమ్ముడు అజయ్ ఉన్నాడని తెలిసి ఆశ్చర్యపోయారు. అతడికి చేసిన అన్యాయం కారణంగానే మాకు ఇలా జరిగింది అని అనుకున్నారు. అక్కడే షాప్లో యోగేష్ తల్లిదండ్రులు ఉండడం గోగేష్ గమనించాడు. వెంటనే యోగేష్ మరియు అతని భార్య వెళ్ళి వాళ్ళ కాళ్ళ మీద పడ్డారు. అప్పుడు అక్కడకు వచ్చిన అజయ్ కూడా యోగేష్ని బాగా తిడతాడు. మీరు చేసిన అన్యాయానికి ఇలాగే జరుగుతుందని ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి అని చెప్తాడు. అప్పుడు యోగేష్ అతని భార్య తప్పైపోయింది, మమ్మల్ని క్షమించండి అని అడుగుతారు. కానీ అజయ్ వాళ్ళని క్షమించకుండా వెళ్ళిపోమ్మని అరుస్తాడు. ఇంతలో అజయ్ తల్లిదండ్రులు అజయ్తో, నాయనా, వాళ్ళ తప్పులు వాళ్ళు తెలుసుకున్నారు, వాళ్ళు బయటకు వెళితే నీకు తలవంపులు నాయనా, కాబట్టి వాళ్లకు ఒక అవకాశం ఇచ్చి చూడు అని నచ్చ చెప్పారు. సరే అని అజయ్ మరియు జ్యోతి వాళ్ళని అదే షాప్లో పనిచేసేందుకు ఒప్పుకున్నారు. యోగేష్ అతని భార్యలో చాలా మార్పు వచ్చింది. ఇద్దరూ కష్టపడి పనిచేయడం మొదలుపెట్టారు. ఇప్పుడు వాళ్లలో ఎటువంటి అహంకార ఛాయలు లేవు. ఇక అజయ్ కూడా దీనిని గమనించి ఆ రోజు నుంచి అజయ్ మరియు యోగేష్ కలిసి వారి వ్యాపారాన్ని మరింత పెద్దది చేశారు. మరోపక్క జ్యోతి మరియు యోగేష్ భార్య డబ్బును పొదుపు చేస్తూ వాళ్ళ అత్త మామలను చూసుకుంటూ ఆనందంగా గడపసాగారు. ఫ్రెండ్స్, ఎలా ఉంది స్టోరీ? మీకు చాలా నచ్చుతుందని మాకు తెలుసు. మరి మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.